M news కు స్వాగతం. పశ్చిమగోదావరిజిల్లా తణుకు ముళ్ళపూడి వెంకటరమణ ట్రస్ట్ ఆసుపత్రిలో అమెరికా మెటీరియల్ తో కలిసి అరవై తొమ్మిది సంవత్సరాల మహిళకు రెండు కాళ్లకు ఒకేసారి మోకాల మార్పిడి ఆపరేషన్ విజయవంతంగా నిర్వహించారు. సాధారణంగా పెద్ద పెద్ద నగరాల్లో ఇటువంటి ఆపరేషన్ చేస్తుంటారు. తణుకు పట్టణంలో రెండు మోకాళ్లు మార్పిడి ఆపరేషన్ ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్యులు దొమ్మెటి కృష్ణ మధుకర్ ఆపరేషన్ విజయవంతంగా చేశారు. మోకాళ్ల మార్పిడికి అమెరికా మెటీరియల్ వాడామన్నారు. సామాన్యులకు కూడా అందుబాటులో ఉండే విధంగా తక్కువ ఖర్చుతో ఆపరేషన్ అయ్యే విధంగా కృషి చేస్తామన్నారు.
అండి, నా పేరు డాక్టర్ కృష్ణ మధుకర్. ఆ, నేను ముళ్ళపూడి వెంకటరమణమ్మ మెమోరియల్ హాస్పిటల్లో కన్సల్టెంట్ ఆర్థోపెడిక్ సర్జన్. ఈ మధ్యకాలంలో పోయిన వారం ఒక అరవై తొమ్మిదేళ్ల ఆ, వయసున్న మహిళ శేషారత్నం గారని రాజమండ్రి నుంచి వచ్చారు. ఆవిడికి ఆ, రెండు మోకాళ్ళు బాగా అరిగిపోయినాయి, నడవడం ఇబ్బంది ఉంద- ఉందని నా దగ్గరికి వచ్చారు. ఎక్స్రేలు చూస్తే ఆ, బాగా అరిగిపోయినాయి రెండు మోకాళ్ళు. రెండు మోకాళ్ళు ఒకేసారి ఆ, మార్చడం అనేది సిటీస్లో ఎక్కువ చేస్తూ ఉంటారు. ఈ తణుకులో ఎక్కువ మంది అది ఆ, చేయడం అయితే నా- నేనైతే గమనించలేదు. బట్ వాళ్ళు కూడా పేషెంట్ తరపున వాళ్ళు కూడా వాళ్ళు ఇన్సిస్ట్ చేశారు, రెండు కాళ్ళు ఒకేసారి చేయండి ఆ, అని వాళ్ళు ఇన్సిస్ట్ చేశారు. రెండు కాళ్ళకి ఒకేసారి మనం మోకాలు మార్పిడి ఆపరేషన్ చేశాము. మోకాలు మార్పిడి ఆపరేషన్కి మనం వాడిన మెటీరియల్ అమెరికాలో తయారయ్యే డెప్యూ కంపెనీ అట్యూన్ నీ సిస్టమ్ అని ఉంది. అది లేటెస్ట్ నీ సిస్టమ్. అది దాన్ని వాడాము రెండు మోకాళ్ళకి. మూడో రోజు నుంచే పేషెంట్ని నడిపించడం అనేది ఆ, ఆ, జరిగింది వాకర్ సాయంతో. ఐదో రోజు పేషెంట్ని డిశ్చార్జ్ చేశాము. ఆ, ఒక నెల ఫిజియోథెరపీ చేయించుకుంటే ఆ పేషెంట్ వాకర్ సహాయం లేకుండా కూడా పూర్తిగా నడ- నడవగలరు. మనకి తణుకు పరిసరాల ప్రాంతాల్లో నీ సర్జరీ, నీ రీప్లేస్మెంట్ సర్జరీ కొంతమంది చేస్తున్నారు. బట్ మనం ఇక్కడ ట్రస్ట్ హాస్పిటల్లో, ముళ్ళపూడి వెంకటరమణ ట్రస్ట్ హాస్పిటల్లో కొంచెం ఆ, ఖర్చు తక్కువ అయ్యేటట్టు చూస్తున్నాము. ఆ, ఎక్కువ ఎక్స్పెన్సివ్ కాకుండా సిటీస్లో అయితే ఒక మోకాలికి ఆ, దగ్గర దగ్గర మూడు మూడున్నర లక్షలు తీసుకుంటారు. మన దగ్గర ఇంప్లాంట్ బట్టి, ఇంప్లాంట్ వాడే పేషెంట్ యొక్క ఆర్థిక స్తోమత బట్టి మనం ఇంప్లాంట్ అనేది వాడతాము. వాడి దాని ప్రకారంగా అతి తక్కువ ఖర్చులో మనం ఇక్కడ చేయడానికి మనం ప్రయత్నిస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం m_news ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.